జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా యేసయ్యా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయా. ప్రార్థనగా వేడుకుందామా? శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయా యేసయ్యా. శరీర క్రియలన్నీయు
నాలో నశింపచేయుమయా.
జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. నా యేసయ్యా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎంతమంది అడుగుతున్నారండి, ఈ స్వీయ ఆసక్తి నుండి నన్ను విడిపించు ప్రభా, ఈ సెల్ఫ్ సెంటర్డ్నెస్ నుండి నాకు డెలివరెన్స్ దయచేవా ప్రభా. ఎప్పుడు చూసినా నాకేంటి నాకేంటి అని ఆలోచిస్తున్నా, నన్ను ఎవరు బాధపెట్టారు నా విషయమే ఆలోచిస్తున్నాను, కానీ నిస్వార్థమైన జీవితము నాకు నేర్పించవా, నిస్వార్థమైన ప్రేమను నాకు నేర్పించవా. ఇది చేస్తే నాకేమొస్తుంది కాదు, నేను క్రీస్తు వలె జీవిస్తా, క్రీస్తు వలె నడుస్తా, క్రీస్తు ఎలాగ చెప్తే అలాగా ముందుకు వెళ్తాను. ఈ సమయంలో మీరందరూ ఒక ప్రార్థన చేయండి. యేసయ్యా, నీలాగా జీవించే కృపను నాకు దయచేవా, నీలాగా బ్రతికే కృపను నాకు దయచేవా. ఎండిన ఎముకలన్నీయు
తిరిగి జీవింపచేయుమయా.
ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయా యేసయ్యా. వేడుకుందామా?
ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయా.
ఎండిన ఎముకలన్నీయు
తిరిగి జీవింపజేయుమయా.
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. నా యేసయ్యా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. అడుగుదామా అండి? మనం అందరం అడుగుదామా? యేసయ్యా, ఈ సెల్ఫిష్నెస్ నుండి నాకు విడుదల దయచే ప్రభు, ఈ స్వార్థం నుండి నన్ను విడిపించు ప్రభువా. పరిశుద్ధాత్మ యేసయ్య ప్రేమతోటి నా హృదయం అంతా ఇప్పుడే నింపవా, నా హృదయాన్ని నింపవా. క్రీస్తు యేసు ప్రేమ నాకు దయచేవా. ప్రేమ అన్నిటినీ తాలుకొనును, ప్రేమ స్వప్రయోజనం ఆలోచించదని నువ్వు అన్నావు కదా ప్రభువా. నీలాగా జీవించే కృపను నాకు దయచేవా. నన్ను ఆశీర్వాదకరంగా మార్చవా ప్రభా. నన్ను వాడుకో ప్రభా, నన్ను వాడుకో ప్రభా. నాలో నా స్వార్థము, నాలో నా అహము, నాలో నా డంబము నుండి విడిపించు. ఎంతసేపు నేను చెప్పేది రైట్ కాదు దేవా, నీ వాక్య ప్రకారంగా జీవించే కృపను నాకు దయచేవా. నాకేం బాధ కలిగింది, నన్ను ఎవరు బాధ పెట్టారు కాదు. యేసయ్య ఎలాగైతే మౌనంగా ఉన్నాడో అంత బాధలు కూడా చెప్పాడు కదా, ప్రభువా వీరు ఏం చేస్తున్నారు, వీరి వీరికి తెలియదు, వీరికి నీకు క్షమించు అని చెప్పాడు కదా. అటువంటి ప్రేమ నాకు దయచేవా. నా బాధల్లో కూడా ఇతరుల గురించి ఆలోచించే కృప నన్ను దయచేవా. నా వేదనలో కూడా, నా కష్టంలో కూడా, నా కరువులో కూడా ఇతరుల గురించి ఆలోచించే కృపను నాకు దయచేవా. అది మన సొంత శరీరము శరీరము మన బలము ద్వారా అవ్వదండి. అది కేవలం ఆయన ఆత్మ ద్వారానే జరుగుతుందని మీ పరిశుద్ధాత్మదేవ, give me that kind of selfless love, Lord. Help me to bear the fruit of selfless love, Lord. ఎంతసేపు నా గురించి ఆలోచిస్తున్నా, నన్ను క్షమించు ప్రభా. నీ గురించి, నీ పరిచర్య గురించి, నీ రాజ్యం గురించి, ఇతరుల గురించి ఆలోచించే స్వభావము, మనస్తత్వము నాకు దయచేవా.
ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా.
ఎప్పుడు ఇస్తాడండి దేవుడు? మనల్ని పరీక్షించిన తర్వాత, మనల్ని చెక్కిన తర్వాత ఇస్తాడు. దేవుడు మిమ్మల్ని నమ్మగలుగుతాడా ఆయన ఆత్మీయ వరములతో? దేవాని ఆత్మీయ వరములు దయచేయి అంటున్నాం, కానీ దేవా నన్ను చెక్కు ప్రభా, నన్ను సరైన పాత్రగా మలుచు ప్రభా.
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. నా యేసయ్యా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
అందుకే హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
చెప్దామా హల్లెలూయా?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఇంకా బిగ్గరగా హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. నా యేసయ్యా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
నా యేసయ్యా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. ఒక ప్రార్థనగా ఆఖరిసారిగా మీరందరూ మాతో పాటు ఏకీభవిస్తున్నారని నేను మేము నమ్ముతున్నామండి. చెప్తారా? ఈ శరీర క్రియల నుండి నాకు విడుదల దయచేయి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వేడుకోండి. ప్రతి క్రైస్తవునికి ఇది ఎంతో భారమైనది. ఇది ఎంతో మన జీవితంలో ముందుకు వెళ్లకుండా మనల్ని అణిచివేస్తున్నది. ఇది స్వీయ ఆసక్తి, selfishness, self centeredness. It's not always about me, Lord. Deliver me from myself, Lord. ఈ శరీర క్రియల నుండి నాకు విడుదల దయచేవా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా, నశింపజేయ. శరీర క్రియలన్నీయు నాలో నశింప. ఒక ప్రార్థనగా వేడుకుందామా? Deliver me from myself, Lord. Destroy every work of this flesh, Lord.
నాలో నశింపజేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా.
జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. నా యేసయ్యా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. అవును ప్రభా, ఈ శరీర క్రియలన్నింటినీ నీవే నాశనం చేయ ప్రభా, నీవే నాశనం చేయ ప్రభా. ఈ స్వార్థము, ఈ అహము, ఈ డమ్మము, ego, always thinking about myself, వీటి నుండి సంపూర్ణ విడుదల నాకు మాకు దయచే ప్రభా. నీవు మమ్మల్ని పరిపూర్ణులుగా మార్చాలని ఆశపడుతున్నావు ప్రభా. నీ స్వారూప్యంలోకి మమ్మల్ని మలచడానికి నువ్వు ఆశపడుతున్నావు అయ్యా. కానీ ఇవన్నీ తండ్రి నీవే చెక్కమని వేడుకున్నా మాకు నొప్పిగా ఉంటది, మాకు బాధగా ఉంటది, మాకు ఎంతో గాయం కలిగిస్తుంది. కానీ ప్రభా, If that's what it takes for you to use me, Lord, let your will be done, Lord. Let your will be done, Lord. నీ చిత్తమే సిద్ధింపజే ప్రభా. యేసు ప్రభు తన్ను తాను ఏ రీతి అయితే సమర్పించుకున్నాడు, ఏ రీతి అయితే ఎంత అవమానం, ఎంత నొప్పి, ఎంత వేదన అయినా, దేవా ఇది నీ రాజ్యము కొరకు, తండ్రి ఇది నీ రాజ్యము కొరకు, ఇది నీ చిత్తము కనుక నేను జరిగిస్తానని ఎట్లాగైతే తన్ను తాను సమర్పించుకున్నాడో, ఈ రోజు నన్ను మమ్మల్ని అదే రీతిగా సమర్పించుకునే కృపను దయచే. Help us all to be kingdom minded, Lord. Kingdom minded, Lord. ఇది నీ రాజ్యము కొరకు, ఇది నీ మహిమ కొరకు. నేను తట్టుకుంటాను, నేను ఓర్చుకుంటాను, నేను సహించుకుంటాను, నేను నా సొంతం గురించి ఆలోచించను. Help me to be selfless, Lord. నీ రాజ్యం కోసం ఆత్రత పడేవారుగా మేము ఉండటానికి సహాయం చేయి. ఇది దేవుని కార్యము. It is not about me. It is not about what I feel. It is not about how hurt I am. It is not how tired I am. But I will do it for the Lord. నీ కొరకు చేసే కృపను దయచే. ఎటువంటి పరిస్థితుల్లో నిన్ను సేవించే జీవితం మాకు దయచే ప్రభు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న తను నిన్ను మహిమపరిచే జీవితం దయచే. ప్రతి కుటుంబంలో నెమ్మది దయచే, సమాధానము దయచే. భార్య భర్తల మధ్యలో గొడవలు ఎందుకంటే ఎప్పుడు చూసినా వారి వారి గురించి ఆలోచించుకుంటున్నారు కాబట్టి ప్రభా, you talk to us, Lord. Deny your flesh, deny yourself, carry the cross అన్నావు, సిలువను మోయమన్నావు. నిన్ను నీవు ఉపేక్షించుకుని నా సిలువ మోయమన్నావు. నాది కాదు, నా ఇష్టాలు కాదు, నా నా అనేది మాలో నుండి తీసివేయబడును గాక యేసు నామములో. నీ గురించి ఆలోచించాలయ్యా, ఇతరుల గురించి ఆలోచించాలయ్యా. నీ రాజ్యము కట్టే పనిలో మమ్మల్ని ముమ్మరంగా నిలబెట్టమని వేడుకుంటున్నాం ఎట్టి పరిస్థితి అయినా. ఈరోజు ఈ మాట చెప్పమన్నావు. ఈ మాట ఎంతో కాలం నుండి తండ్రి నువ్వు కన్విక్ట్ చేస్తున్నావు. Help us all to be doers of the word, Lord. నీ వాక్యానుసారంగా జీవించే వారుగా, నీ వాక్యాన్ని లోబడి దాని తగ్గట్టు జీవించే కృపను నాకు మాకు అందరికీ దయచేయమని. విత్తబడిన వాక్యాన్ని నీవే ఫలింపజే, ఆశీర్వదించే ప్రతి ఒక్కరి హృదయంలో నాటు ఫలింపజే ప్రభా. ఈ రోజు నుండి, ఈ రాత్రి నుండి, ఈ క్షణము నుండి ప్రభా, నీ గురించి ఇతరుల గురించి ఆలోచించే కృపను మాకు దయచేయమని, క్రీస్తు స్వరూపంలోకి మమ్మల్ని మలుచు, నీ గుణగణాలతోటి మమ్మల్ని నింపి నడిపించి, నీవే మమ్మల్ని సరిచేసి నీ నామం కొరకు, నీ మహిమ కొరకు నిలబెట్టుకోమని ప్రభు యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకంలో నెరవేర్చబడుతున్నట్లు భూమి అందు నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మాడల అపరాధం చేస్తామని క్షమించే ప్రకారం మా అపరాధం క్షమించు. మమ్మల్ని శోధన తేక దుష్టు నుండి కీడు నుండి తప్పించము. ఎందుకంటే రాజ్యము, శక్తి, మహిమ, బలము, ప్రభావము నీవై ఉన్నవి కనుక. ఆమెన్.